హాయ్ హలో నమస్తే, welcome to ismart Ranga YouTube channel. So ఈరోజు మన ఛానల్లో వీడియో చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అనేది అందించడం జరుగుతుంది కదా. సో ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందించాలి అంటే మీ పొలం ఏదైతే ఉందో, మీ పాస్బుక్ ఏదైతే ఉందో దీనికి మీరు అర్హులుగా ఉన్నారా, లేదంటే మీది ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ అయిందా, సో దీనికి మీరు అర్హత కలిగినారా మీ అని ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. సో దీని ద్వారా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వీడియోలో మీకు ఎవరికి అన్నదాత సుఖీభవ ఈ అనే పథకం ఎవరెవరు అర్హులుగా ఉన్నారు, సో మీ పాస్బుక్లు ఈ అన్నదాత సుఖీభవ అనే పథకంలో ఆన్లైన్లో ఎక్కినాయా లేదా, దీనికి ఈ కేవైసీ కంప్లీట్ అయ్యిందా లేదా, సో దీనికి మీకు ఎలిజిబిలిటీగా ఉన్నారా లేదా అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ చెప్పబోయే వీడియోలో మీరు చెక్ చే ఎలా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా అందించడం జరుగుతుందన్నమాట. సో దీనికి మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీ ఈ పథకం ద్వారా యాక్టివ్లో ఉన్న వాళ్ళకు, దీనికి ఎవరైతే ఎలిజిబిలిటీగా ఉన్న వాళ్ళకు మనకు ఏడాదికి మనకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మనకు అందించడం జరుగుతుందన్నమాట. సో ఇది పొందాలంటే తప్పకుండా ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ ఈకేవైసీ కంప్లీట్ అనేది మీకు అయ్యిందా లేదా, సో మీ ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారా లేదా అనే ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది వీడియోలో మీకు పూర్తిగా సమాచారం అని అందించడం జరుగుతుంది. సో దానికన్నా ముందుగా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ వీడియోని మరింత మందికి తెలియచేయండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో మీరు మీ పొలం కానీ మీ పాస్బుక్ కానీ మీకున్నటువంటి పొలాన్ని కానీ మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు పొందడానికి మీరు ఎలిజిబిలిటీగా ఉన్నారా లేదా, మీకు ఈ కేవైసీ కంప్లీట్ అయిందా లేదా, ఏ విధంగా చూసుకోవాలనే వివరాలు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే, మీరు మీ మొబైల్ ద్వారా లేదా సిస్టంలో అయినా సరే, మీరు సిస్టంలో అయినా సరే మొబైల్ అయినా ద్వారా మీరు ఊక ఇక్కడ ఆన్లైన్లో సర్చింగ్లో పోయి అన్నదాత సుఖీభవ అని టైప్ చేస్తే చాలు అంతే. మొబైల్లో అయినా సరే సిస్టంలో అయినా సరే ఓన్లీ అన్నదాత సుఖీభవ అని టైప్ చేసి ఎంటర్ చేస్తే చాలు. ఎంటర్ చేస్తే మీకు ఈ విధంగా రావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా వచ్చిన వెంటనే ఇక్కడ కింద ఉంది కదా A P government dot in Annadata Sukhibhava P M Kisan అనే దీని మీద క్లిక్ చేసినామనుకో మనకు వెబ్సైట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా వెబ్సైట్ అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా వెబ్సైట్ వచ్చిన వెంటనే మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి, ఇక్కడ చూశారు కదా, ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్ ఇదనమాట, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే మెయిన్ అఫీషియల్ వెబ్సైట్ అనమాట. సో మీరు ఇందులోకి వెళ్ళి ఇక్కడ చూసుకున్నట్లయితే now your status అని ఉంది కదా, హోమ్ ఉంది, అలాగే కాంటాక్ట్ యూజర్ ఉంది. ఇక్కడ కింద చూసుకున్నట్లయితే ఇక్కడైనా చెక్ చేసుకోవచ్చు, now your status అని చెక్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ now your status అని ఉంది, దీని మీద అయినా క్లిక్ చేయొచ్చు. సో దీని మీద క్లిక్ చేసి ఈ విధంగా రావడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా వచ్చిన వెంటనే ఇక్కడ ఆధార్ నెంబర్ అంటే మీ ఎవరిదే ఎవరి పేరు మీద అయితే ఉందో పాస్బుక్ వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సో ఈ విధంగా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఈ పక్కన ఉన్నటువంటి క్యాప్చా ఏదైతే ఉందో సెక్యూరిటీ కోడ్ క్యాప్చా అనమాట, అది ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. అది ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ ఈ ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా ఏదైతే ఉందో ఈ క్యాప్చాని ఇక్కడ అది బాక్స్లో ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేసిన వెంటనే పక్కన సెర్చ్ అని ఉంది కదా, ఇక్కడ సెర్చ్ అని క్లిక్ చేస్తే మీకు ఈ కేవైసీ అయిన వాళ్ళ డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. చూశారు కదా, ఇక్కడ పూర్తిగా ఇక్కడ రావడం జరుగుతుంది కదా. ఇక్కడ నేము, డిస్టికు, మండల్, అలాగే విలేజ్, అలాగే status, eligibility and remarks, eKYC completed. So ఇక్కడ ఈ విధంగా మనకు రావడం జరుగుతుంది అనమాట. సో మీరు ఈకేవైసీ కంప్లీటెడ్ కాకపోతే not eligibility eKYC అని చెప్పేసి అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చినట్ల వల్ల ఈ విధంగా కంప్లీట్ అయిన వాళ్ళకి మాత్రమే మనకు ఈ అన్నదాత సుఖీభవ పేమెంట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో మీరు మీ సొంతంగా మీ మీ ఫోన్లో అయినా సరే లేదంటే మీ సిస్టంలో అయినా సరే ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి మీరు ఎలిజిబిలిటీగా ఉన్నారా లేదా అని చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మీకు చెక్ చేసుకోవచ్చు సొంతంగా. ఇక్కడ రిమార్క్స్ టైంలో ఇక్కడ ఈ కేవైసీ కంప్లీట్ కంప్లీటెడ్ అయిన వాళ్ళు మాత్రమే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ విధంగా కంప్లీట్ అయితే మీకు ఈ పథకంలో అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ కంప్లీట్ కాకోకుండా eKYC not completed pending processing అలాంటిది ఏదైనా వచ్చినట్లయితే మీకు ఈ అమౌంట్ అయితే రావడానికి వీలు లేదు. సో అలాంటి ఉన్న వాళ్ళు వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ వ్యవసాయ సచివాలయం దగ్గరికి వెళ్ళి లేదా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వెంటనే మీ కేవైసీ అనేది చేసుకోవచ్చు చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకున్న వాళ్ళకు ఈ పథకం ద్వారా అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో చూశారు కదా, ఈ విధంగా మనము ఈ అన్నదాత సుఖీభవ అనే పథకానికి ఎలిజిబిలిటీగా ఉన్నారో లేదో సొంతంగా మీరే స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. మీకు మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని మరింత మందికి తెలియచేయండి. Okay, bye.